ఓం నమ శివాయ శివాయ గురవే నమః. ఓం గంగణపతే నమః. ఐం సరస్వత్యై నమః. శివాయ గురవే నమః. జయ గురు దత్తాత్రేయాయ నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞం ప్రయచ్చ స్వహ. జయ గురు దత్తాత్రేయ నమః. క్రీం మహాకాళికాయ నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. ప్రధానంగా మీకంతా కూడా గోచారరీత్యా ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా నవగ్రహాలంతా కూడా ఆధీనంలో మానవ జీవిత విధానం అంతా కూడా ఉంటుంది. ప్రధానంగా అంతా కూడా మానవులు చేసుకునే కర్మ అనుసారంగా జీవన విధానం ఉంటుంది. కావున ప్రధానంగా ఈ యొక్క నవగ్రహాల స్థితిగతి ఇప్పుడున్న స్థితి ఏంటిదంటే ప్రధానంగా కాలసర్ప యోగంలో ఉండడం. ఈ యొక్క కాలసర్ప యోగంలో ఉన్న నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలోనే ఉన్నాయి. నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలోనే ఉండడం వల్ల కాలసర్ప యోగంలో ఉండడం అనేది జరుగుతుంటుంది. ప్రధానంగా ఇక్కడ అంగారకుడు ఇక్కడ కేతుతో పాటు సింహరాశిలో సంచారం చేయడం నలభై ఐదు రోజుల దాకా సంచారం చేస్తుంటారు. ఇక్కడ అంగారకుడు అంతా కూడా బయటికి రావడం జరుగుతుంది. ప్రధానంగా కన్యారాశిలో సంచారం అంతా కూడా జూలై మాసంలో ఇరవై ఎనిమిదవ తారీఖు రోజున ప్రత్యేకంగా అంతా కూడా కన్యారాశిలో సంచారం చేయడం. ప్రధానంగా కన్యారాశిలో కూడా చంద్ర చంద్రుడు మరియు అంగారకుడు ఈ యొక్క యోగంలో చంద్రమంగళ యోగంలో ఉండడం మరియు సప్తమ దృష్టి అంతా కూడా శని యొక్క వీక్షణ అంతా కూడా అంగారకుడి మీద చంద్రుడి మీద కన్యారాశిలో పడ్డం అనేది సమసప్తక వీక్షణ అనేది పడ్డం అంతా కూడా నవగ్రహాల యొక్క స్థితిగతి కలయికంతా కూడా ఈ రకంగా ఉండడం. ఈ స్థితిగతి అంతా కూడా ఏ రకంగా జూలై నెల మాస ఫలితాల్లో అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి, అధికంగా ధనాదాయం పెరగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి, వివిధ వృత్తుల వాళ్ళకి కానీ వ్యవసాయ రంగంలో వాళ్ళకి కానీ ఆషాఢ మాసం అంతా కూడా ప్రారంభమైంది. అంతా కూడా పాడి పంట అంతా కూడా సస్యశ్యామలంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు. కావున ప్రధానంగా అందరికీ కూడా అష్టైశ్వర్య యోగం వచ్చే విధంగా పరిష్కారాలంతా కూడా చెప్పడం, నవగ్రహ దోష నివారణం అంతా కూడా ఈ రకంగా ఆచరించాలి. ప్రధానంగా అంతా కూడా ఈ యొక్క స్థితి నుంచి బయటపడడానికి ప్రధానంగా ఈ యొక్క దుర్ దుర్దోషాలు ఏమన్నా ఉంటే కనుక గోచారరీత్యా ఆ దోషాల నుంచి బయటపడడానికి ప్రధానంగా వ్యాపారం అభివృద్ధి కావాలన్నా, ఉద్యోగాల్లో మార్పులు కావాలన్నా, ఉద్యోగంలో అభివృద్ధి కావాలన్నా ఎటువంటి పరిష్కారాలు యజ్ఞాధికారితలు చేసుకోవాలి. ప్రధానంగా అంతా కూడా చెప్పడం, మీరు వీడియో అంతా కూడా చూడండి, ఆఖరిలో మీకు అంతా కూడా పరిష్కారం చెప్తూ ఉంటాం. తద్వారా మీకంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, లక్ష్మీ కుబేర యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. కావున ప్రతి ఒక్క వీడియో అంతా కూడా ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. శ్రద్ధగా అంతా కూడా వినండి. తద్వారా మీరంతా కూడా మేము చెప్పే పరిష్కారాలతో కూడా ఆచరించుకుంటే కనుక అష్టైశ్వర్య యోగం రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అందరికీ కూడా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా అందరికీ కూడా వారాహిదేవి ఆరాధన సాత్విక రూపంలో అంతా కూడా చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రత్యేకంగా వారాహిదేవికి అంతా కూడా దద్దోజనము, పులిహోర, బెల్లం పరమాన్నం అంతా కూడా నివేదన చేయడం వల్ల వార్తాళిన్యే నమః, వరాహముఖిన్యే నమః, సర్వమంగళ విగ్రహాయ నమః, పంచమ్యే నమః, సమయ సంకేతాయ నమః, సమయేశ్వర్యే నమః, దండనాదాయ నమః, సైన్యాధ్యక్షాయ నమః ఇటువంటి నామాలతోటి, కురుకుల్లాయ నమః, కోలముఖిన్యే నమః అని నామాలతోటి అమ్మవారంతా కూడా వరాహముఖి వారాహిదేవి సర్వశత్రు భావ నివారణి అంతా కూడా శత్రు సంహార రూపంగా ఉంటుంది. శత్రు భయాల నుంచి బయటపడే రకంగా ఉంటుంది. సర్వగ్రహ దోష నివారణగా ఉంటుంది. అమ్మవారంతా కూడా అఖండ పుణ్యఫలాయం ఇచ్చే విధంగా ఈ యొక్క నామాలతోటి నిత్యమంతా కూడా కుంకుమార్చన విధానంగా నిత్యం కూడా చేసుకుంటూ ఉండండి. తద్వారా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి వారాహి నవరాత్రులు అంతా కూడా మీకు మంచి యోగకరంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రత్యేకంగా ఎవరైతే కనుక ఈ యొక్క అఖండమైన పుణ్య ఫలితం ఇచ్చే విధంగా జూలై మాసంలో వచ్చే ఈ యొక్క పరిష్కారాలంతా కూడా చేసుకుంటారు. గ్రహస్థితి స్తంభంలో ఉండే విధంగా రాహుకేతు మధ్యలో నవగ్రహాలన్నీ కూడా స్థితిగతి ఉన్నాయి. నవగ్రహాలన్నీ కూడా వాళ్ళ యొక్క భావాలంతా కూడా ఫలితాలంతా కూడా సంపూర్ణంగా ఈలేని పరిస్థితిలో ఉన్నారు. కావున నవ ఈ యొక్క కాలసర్ప దోషం నుంచి బయటపడిన గ్రహాలన్నీ కూడా అఖండమైన తేజోరూపంగా ఉంటాయి, బలంగా ఉంటాయి. కావున ఆ గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా మెరుగుపడుతుంది, మెరుగుపడడం వల్ల ధనాదాయం ఏ రకంగా వస్తుంది, అష్టైశ్వర్య యోగం ఏ రకంగా వస్తుంది, స్థిరాస్తి కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మీకంతా కూడా శ్రద్ధగా వినండి. మేషరాశి జాతకులకంతా కూడా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషంగా అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక దృష్టి అంతా కూడా చెప్పడం జరుగుతుంది. విశేషంగా అంతా కూడా నవగ్రహాలన్నీ కూడా కాలసర్ప దోషంలో ఉండడం, నవగ్రహాలు అంతా కూడా రాహుకేతు మధ్యలో ఉండడం అంతా కూడా జరుగుతూ ఉంటుంది. గ్రహాలు రాహుకేతు మధ్యలో ఉండడం వల్ల వివిధ ఫలితాలు ఇవ్వడం, మరియు ఈ యొక్క కాలసర్ప యోగం నుంచి బయటపడిన గ్రహాలు ప్రధానంగా అంగారకుడంతా కూడా జూలై మాసంలో ఇరవై ఎనిమిదో తారీఖు రోజున ఈ యొక్క కన్యారాశి ప్రవేశం చేయడం, చంద్రమంగళ యోగంలో ఉండడం అంతా కూడా జరుగుతుంది. అటువంటి ఫలితాలంతా కూడా ప్రధానంగా సమసప్తక వీక్షణలో అంతా కూడా శని యొక్క వీక్షణ అంగారకుడి మీద పడుతుంది. ఈ యొక్క వీక్షణ వల్ల ఎటువంటి గ్రహాల యొక్క స్థితి అంతా కూడా మెరుగుపడుతుంది. గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మారిన తర్వాత, కాలసర్ప యోగం నుంచి విగిపోయిన తర్వాత ఆ యొక్క భావ ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి. నవగ్రహాల యొక్క స్థితిగతి కలయిక అంతా కూడా చెప్పడం జరుగుతుంది. విశేషమైన ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. అష్టైశ్వర్య యోగం వచ్చే విధంగా ఎటువంటి గ్రహాలకి దోషాలకి పరిహారం చేసుకోవడం వల్ల అనంతమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. ప్రధానంగా మేషరాశి జాతకులంతా కూడా ఏల్నాటి శని ప్రభావంలో ఉన్నారు. కావున విశేషంగా శనీశ్వరుడు ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తితోటి ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడతారు. అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. ఏల్నాటి శని ప్రభావం అంతా కూడా మీ మీద ప్రభావం కాకుండా ఈ యొక్క కాలభైరవ స్వామి ప్రీతికరంగా కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. ప్రధానమైన తిథుల్లో అంతా కూడా అష్టమి తిథి, నవమి తిథుల్లో కానీ, గురువారం పూట కానీ, శనివారం పూట కానీ, పౌర్ణమి వేళల్లో విశేషంగా, మరియు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే గనక అమావాస్య రోజును కూడా వెలిగించవచ్చు. అఖండ పుణ్యప్రాప్తితోటి అష్టైశ్వర్య యోగం ఇచ్చే విధంగా ఈ పరిష్కారం అందరికీ కూడా ఉపయోగపడుతుంది. ప్రధానంగా చూసుకుంటే గోమాత సేవ చేయడం వల్ల ఈ యొక్క కాలసర్ప దోషంలో ఉండే నవగ్రహాల యొక్క భావ ఫలితాలంతా కూడా, నవగ్రహాల యొక్క దృష్టి కలయికంతా కూడా ఈ యొక్క అంటే భావ ఫలితాలు ఏకరకంగా ఉంటాయి. కొన్ని గ్రహాలు మనకి ఫేవర్గా ఉండొచ్చు, కొన్ని గ్రహాలంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఇస్తూ ఉండొచ్చు. ప్రధానంగా ఎక్కడైతే మిశ్రమైన ఫలితాలు వస్తున్నాయో ఆ మిశ్రమైన ఫలితాలు కూడా ప్రభావం లేకుండా అఖండ పుణ్యప్రాప్తి వచ్చే విధంగా అనుకుంటుంది, అనుకూలత వస్తుంది. కావున పంచగావ రూపంలో ఉండే ఈ యొక్క గోమాత అంతా కూడా కామధేను స్వరూపంగా ఉంటుంది. సకల దేవతలంతా కూడా త్రయోత్రింశతి కోటి దేవతలంతా కూడా నివాసమై ఉంటారు. కావున ఇటువంటి ఫలితాలంతా కూడా చేసుకోవడం వల్ల, పరిష్కారం చేసుకోవడం వల్ల గోమాత సేవలో ప్రధానంగా పచ్చిక, తెలగపిండి, గ్రాసమంతా కూడా గోమాతకు సమర్పించడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. తద్వారా వ్యాపారం అభివృద్ధి, వ్యాపారస్తులకు కూడా మంచి అవకాశాలు సిద్ధిస్తాయి. వ్యాపారస్తులకు కూడా ఈ మాసంలో విశేషంగా కాలసర్ప యోగం నుంచి బయటపడిన తర్వాత జూలై మాసంలో ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత అఖండమైన అష్టైశ్వర్య యోగం రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆనందమైన పుణ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే మేషరాశి జాతకులంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయాలి, నాగేంద్ర స్వామి ఆరాధన చేయాలి. తద్వారా మీ జన్మజాతకంలో కనుక కాలసర్ప దోషంలో రాహుకేతు దోషాలు కానీ ఏమైనా ఉంటాయి ఇంకా ఈ దోషం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా కేతుకి ప్రీతికరంగా వీరంతా కూడా ఉలవలను నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. IT రంగంలో వాళ్ళకు కూడా మంచి అవకాశాలు, ఉద్యోగాల్లో మార్పులు జరగడానికి ఆస్కారం ఉన్నాయి. ప్రధానంగా మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ యొక్క గ్రహదోష నివారణ జరగడానికి ప్రయత్నం చేయండి. పరమేశ్వరుడు ప్రీతికరంగా ఆవ ఆవపాలతోటి మరియు చెరుకు రసంతో అభిషేకం చేయించడం వల్ల ఎవరైతే ప్రదోష కాలంలో పరమేశ్వరుడికంతా కూడా ప్రీతికరంగా నమక చమకాలతోటి రుద్రాభిషేకం అంతా కూడా చెరుకు రసంతో మామిడి పళ్ళ గుజ్జుతోటి అంతా కూడా చేస్తూ ఉంటారు. దానిమ్మ రసంతో కూడా అభిషేకం చేయొచ్చు. నారికెల జలంతో అభిషేకం చేయడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. ద్రాక్ష పళ్ళ రసం చేయడం వల్ల శనీశ్వర దోష నివారణ జరుగుతుంది. అన్నాభిషేకాన్ని చేయించడం వల్ల అప్పుల బాధలు తీరుతాయి. ఇటువంటి అభిషేక కార్యక్రమాలు చేసుకోవడం అవకాశం ఉంటే కనుక బీద వాళ్ళకి అన్నదానం చేయడం, వస్త్రదానం చేయండి. ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఓం అరుణాచలేశ్వరాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తితోటి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మీకు జాతకరీత్యా ఉండే దోషాలంతా కూడా పోయి ఆనందమైన జీవితానికి ఆస్కారం ఉంటుంది. కావున రావి చెట్టుకి ప్రదక్షిణాలు ఆచరించాలి. హనుమత్ దేవాలయంలో కూడా ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః నామాన్ని ప్రతినిత్యం కూడా నామ జపాన్ని చేయండి. తద్వారా మీకంతా కూడా జగన్మాత అనుగ్రహం అంతా లభిస్తుంది. తద్వారా మీరంతా కూడా వారాహి నవరాత్రుల్లో ఎవరైతే కనుక జూలై మాసంలో వారాహి నవరాత్రులు అంతా కూడా జరుగుతున్నాయి. ప్రధానంగా వారాహి నవరాత్రుల్లో ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రుల్లో మీరంతా కూడా విశేషంగా వారాహి దేవికి అందరూ కూడా చిత్రపటాన్ని పెట్టుకొని ఈ యొక్క కుంకుమార్చన విధానంగా అష్టోత్తర నామాలతోటి సాత్వికమైన పూజ మీకు తెలిసిన విధంగా మీకు భక్తిగా శ్రద్ధగా నిత్యం చేసుకునే పూజా విధానంలో ఈ పూజ అంతా కూడా చేసుకోండి. తద్వారా వారాహి దేవికంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తి వచ్చే విధంగా అనుగ్రహించే దేవత, భూసంపదించే దేవత కావున మీకంతా కూడా గృహయోగం వస్తుంది. తద్వారా మీకంతా కూడా అష్టైశ్వర్య యోగం రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా నరఘోష, నరపీడ, నరశాపం నుంచి బయటపడాలంటే వారాహి దేవి ఆరాధన శ్రేష్టమైన ఆరాధన, అఖండ పుణ్యప్రధానమైన ఆరాధన చేయడం వల్ల ఓం వారాహిదేవ్యే నమః, పంచమ్యే నమః, సమయ సంఖ్యాయుతాయ నమః, సమయేశ్వర్యే నమః, ఓ కురుకుల్లాయ నమః, కోలముఖిన్యే నమః, ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యే నమః, అరిజ్ఞే నమః అనే ప్రోక్తిన్యే నమః అనే నామాలతోటి ఎంత కూడా ఉంటుంది. విశేషంగా అమ్మవారికి విశేషంగా వారాహిదేవి వరాహముఖిన్యే నమః నామంతో అంతా కూడా విశేషంగా నామజపాన్ని చేసుకోవడం వల్ల అష్టోత్తర నామాలతోటి కుంకుమార్చన ఆచరించి దద్దోజనము, పరమాన్నము, పొంగలి కానీ నివేదన చేయడం వల్ల, పులిహోర నివేదన చేయడం వల్ల అష్టైశ్వరి యోగం సిద్ధిస్తుంది. తద్వారా ధనయోగం, ధనప్రాప్తి రావడానికి ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మి ఆరాధన విశేషంగా ఆచరించాలి. మహాలక్ష్మి సహస్రనామార్చన ప్రతినిత్యం కూడా ఇంట్లో వినడం కానీ చదవడం కానీ చేయండి. మహాలక్ష్మి యొక్క ఆవిర్భావ చరిత్రని వినడం కానీ చదవడం కానీ చేస్తుంటే ఇంకా ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది. లక్ష్మీ కుబేరు యోగం సిద్ధిస్తుంది. తద్వారా మీకు అష్టేశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.